అడ్డుకోవాలి, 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 అడ్డుకుంటాం, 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 అడ్డుకుంటాం. ప్రభుత్వ మెడికల్ మెడికల్ కాలేజీలను ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రభుత్వ మెడికల్ మెడికల్ కాలేజీలను ప్రభుత్వ మెడికల్ కాలేజీలను కూటమి ప్రభుత్వం మొండి వైఖరి, కూటమి ప్రభుత్వం మొండి వైఖరి, కూటమి ప్రభుత్వం మొండి వైఖరి.
ముందుగా ఈరోజు గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు మెడికల్ కాలేజీలు నిర్మాణం చేపట్టడం జరిగింది. అయితే ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే మెడికల్ కాలేజీలని ప్రైవేటీ ప్రైవేట్ వ్యక్తులకి అప్పచెప్పే విధంగా ముందుకు ముందుకు వెళ్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రభుత్వమే నడిపించాలనే ఉద్దేశంతో ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రైవేటీకరణ చేయకూడదనే ఉద్దేశంతో వైఎస్ఆర్సీపీ ప్రజా ఉద్యమం పేరుతో ఈ ప్రైవేటీకరణ అడ్డుకునే కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అయితే దీంట్లో భాగంగా ఈ అక్టోబర్ ఇరవై ఎనిమిదో తారీఖున ఈ ఇరవై ఎనిమిదో తారీఖున రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో కూడా సంబంధిత అధికారులకి వినతి పత్రాలు ఇచ్చే కార్యక్రమం చేపట్టబోతున్నాం. కాబట్టి అదేవిధంగా కోటి సంతకాల సేకరణ కూడా శరవేగంగా ముందుకు కొనసాగుతుంది. ఈ ప్రభుత్వ విధానాలపై ప్ర ఈ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏదైతే ఈ పరిపాలన ఉందో ఖచ్చితంగా ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించి ఈ కోటి సంతకాల సేకరణతో గవర్నర్ గారికి ఈ కోటి సంతకాలని కూడా తీసుకుపోయి ఈ ప్రైవేటీకరణను అడ్డుకునే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చర్యలు చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున జరగబోయేటటువంటి ఈ నియోజకవర్గ ర్యాలీల్లో ఖచ్చితంగా
మరి ఈరోజు ప్రభుత్వ వైద్య కళాశాలల్ని ప్రైవేటు పరం చేయడానికి వ్యతిరేకిస్తూ తీసుకున్నటువంటి నిర్ణయానికి వేదిక మీద ఉన్నటువంటి గౌరవ జిల్లా అధ్యక్షులు విశ్వేశ్వరరాజు గారికి, అలాగే రాష్ట్ర అధ్యక్షులు మేమైతే భావిస్తూ ఉన్నాం. కాబట్టి ప్రజలంతా కూడా ఒకసారి ఆలోచించి మరి ఇది ఎంతవరకు సమంజసం, ఇక్కడ పార్టీలతో నిమిత్తమైతే కాదు. ఎందుకంటే ప్రతి పేదవాడికి వైద్యం అనేటటువంటి ఉచితంగా అందాలి, అన్ని వేళలా అందుబాటులో ఉండాలి అనుకునేటప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం కోట్లాది రూపాయలు అంటే సుమారు లక్ష కోట్లు లక్ష కోట్ల రూపాయలు వెచ్చించి ఈ ప్రభుత్వ వైద్య కళాశాలలు ఏర్పాటు చేయడం అనేటటువంటి జరుగుతూ ఉంది. మరి ఈ లక్ష కోట్లు ప్రభుత్వ ధనాన్ని వెచ్చించి నిర్మిస్తూ ఉన్నప్పుడు ప్రైవేట్ పరంగా ఏ రకంగా మీరు ప్రైవేటు వ్యక్తులకి మీరు దారాదత్తం చేస్తారని చెప్పేసి కూడా కూటమి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. ఈరోజు విశాఖపట్నం లాంటి మహానగరాల్లో ఓ కేజీహెచ్ ఆసుపత్రి ఉందంటే మరి సుమారు ఈ పదకొండు మండలాలే కాకుండా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలకు చెందినటువంటి ప్రజలు కూడా ఈరోజు ఉచిత ఉచిత వైద్యాన్ని విశాఖపట్నం కేజీహెచ్ కేజీహెచ్లో పొందుతూ ఉన్నారు. అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత డాక్టర్ లేదు అనేటటువంటి సమస్య అయితే ఎప్పుడూ ఉండేది కాదు, ఉండదు. ఎందుచేత అంటే అక్కడ ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఆధీనంలో ఈ కేజీహెచ్ అనేటటువంటిది నడు నడుస్తూ ఉండడం వల్ల పేదవాళ్ళకందరూ కూడా వైద్యం సక్రమంగా అందుతూ ఉన్నటువంటి దాఖలాలు ఉన్నాయి. ఆ విధంగానే ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేసినటువంటి పదిహేడు వైద్య కళాశాలలు కూడా మరి ఆ రకంగా వైద్యాన్ని అందించేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే వైద్య విద్యను కూడా అభ్యసి అభ్యసించుకోవడానికి ఆస్కారాలు ఉన్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రైవేటు పరం చేయ చేయడానికి వైఎస్ఆర్ పార్టీ ఒప్పుకోదు అని చెప్పేసి మేము ఈ సభాముఖ అంటే ఈ విధంగా ఈ పత్రికా ముఖంగా అంటే ఈ మీడియా మిత్రులు అందరి ముందు ప్రస్తావించడం అనేటటువంటి జరుగుతూ ఉంది. కాబట్టి కూటమి ప్రభుత్వము ఈ కుటిలమైనటువంటి రాజకీయ ఎత్తుగడలు.
ఇరవై ఎనిమిదో తారీఖున ఏదైతే ప్రజా ఉద్యమం పేరుతోని కార్యక్రమం ఏదైతే చేపట్టమని ఆదేశాలు జారీ చేశారో దానికి గాను ఈరోజు పాడేరులో ఈ కార్యక్రమం నిర్వహించుకోవటం జరిగింది. మీ అందరికీ తెలుసు, గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో రాష్ట్రంలో ఒకేసారి పదిహేడు మెడికల్ కాలేజెస్ తీసుకొని రావడం అనేది ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి అంటే బిఫోర్ ఇండిపెండెన్స్ నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మనం చూసుకుంటే కేవలం పన్నెండు మెడికల్ కాలేజ్ ఉన్నటువంటి రాష్ట్రంలో ఒకేసారి తన ఫైవ్ ఇయర్స్ టెన్యూర్లో జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజ్ తీసుకొని రావడం అనేది ఇది ఒక హిస్టారికల్ డెసిషన్. సో ఇలాంటి ఒక మెడికల్ కాలేజెస్ని ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దీన్ని ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టి ఈరోజు ప్రజల యొక్క ఆరోగ్యాన్ని ఈరోజు ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టే పరిస్థితి ఈరోజు మనమంతా కూడా చూస్తూ ఉన్నాం. సో దీనికి వ్యతిరేకంగా మొన్న నైన్త్ను కూడా సెప్టెంబర్ నైన్త్ను కూడా మెడికల్ కాలేజెస్ని మేమంతా కూడా సందర్శించటం, ర్యాలీగా ఒక కార్యక్రమమే మేము చేయటం జరిగింది. అయినా కూడా వెనక్కి తగ్గినటువంటి ప్రభుత్వం ఆల్రెడీ టెండర్స్కి కాల్ఫర్ చేసేసి ప్రైవేట్ ప్రైవేటైజేషన్లో భాగంగా ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టడం అనేది జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా ఇది కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి అంశం మాత్రమే కాదు, దీంట్లో ప్రజా ఉద్యమ సంఘాలు కానివ్వండి, ఉపాధ్యాయ విద్యార్థి సంఘాలు కానివ్వండి.